సార్, ప్రతి ఒక్కరు పేదోళ్ళు ఉంటారు, ఉన్నోళ్ళు ఉంటారు. లేని పరిస్థితుల్లో గబుక్కుమని బస్సులో పోవాలంటే ఈరోజు మాకు చాలా హెల్ప్ చేసినట్టే కదా సార్. ప్రభుత్వం మొత్తం మీద మా సీఎం గారు కానీ, మా నారాయణ సార్ కానీ ప్రతి ఒక్కరు చాలా బాగా చేశారండి. మాకు పథకాలు, అన్ని పథకాలు వస్తున్నాయి సార్ మాకు. సూపర్ సిక్స్ అనే కార్యక్రమం మీద, పామ్ మీద వాళ్ళు పెట్టారు. దాని మీద ప్రతి ఒక్కటి ఇచ్చారు. తల్లికి వందనం ఇచ్చారు, 3 సిలిండర్లు సంవత్సరానికి 3 సిలిండర్లు ఇచ్చారు. తర్వాత వచ్చి ఇప్పుడు రైతు భరోసా ఇచ్చారు, ఇంకోటి వచ్చి ఫ్రీ బస్సు, ప్రతి ఒక్కటి వస్తున్నాయి సార్ మాకు, అన్నీ అందాయి. వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్.
సూపర్ 6 పథకం బాబు గారు అమలు చేశారు మహిళలందరికీ. ఎన్నికల ముందు సూపర్ 6 పథకాలు ఎన్ని ఉన్నాయో సారు ఒకదాని తర్వాత ఒకటి అమలు చేస్తున్నారు. ఎంతో ఆయన చేయాలని ప్రతి ఒక్కటి. ఇప్పుడు బస్సులు ప్రయాణం చేయలేని మహిళలు, టిక్కెట్లు డబ్బులు కూడా పెట్టలేని వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఆ ప్రజలందరూ, ఆ మహిళలందరూ బాబు గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నారు. ఈరోజు ఉచిత ప్రయాణం బస్సుల కొరకు ఈ మహిళలందరూ వెయిట్ చేస్తున్నారు.
అందరికీ నమస్కారం అండి. చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6లో ఇచ్చిన హామీల ప్రకారం ఈరోజు మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం అందించడం జరిగింది. దానికి మా మహిళలందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఇప్పటి వరకు మహిళలు బస్సులో ట్రావెల్ చేయాలంటే ఛార్జీల కోసం ఆలోచించి ఇంట్లో మగవాళ్ళని పంపించడము లేదంటే ఒకరిని పంపించడమో జరుగుతుంది. ఇప్పుడు మహిళలకి ఫ్రీ బస్సు రావడం వల్ల మహిళలు చాలా సంతోషంగా ఉన్నారు. దానికి చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నారు.
ఈరోజు సూపర్ 6లో మన చంద్రబాబు నాయుడు గారు మహిళలకి ఉచిత బస్సు సౌకర్యాన్ని కలిగించడం చాలా సంతోషంగా ఉంది. అలాగే ఈ బస్సు సౌకర్యం అనేది మన విద్యార్థులకు, అలాగే మహిళలకు, అలాగే పేదవాళ్ళైన మహిళలకు చాలా వరకు ఇది సౌకర్యం అనేది సౌలభ్యంగా ఉంటుంది. అందరూ ఈరోజు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఉచిత ఈ బస్సు సౌకర్యం అనేది మహిళలకు చాలా సంతోషదాయకంగా ఉందని.
మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో ఏదైతే హామీలు ఇచ్చారో ఒక్కొక్క హామీ కింద, పథకాన్ని కింద అన్ని అమలు చేస్తూ వస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు స్త్రీశక్తి పథకం కింద మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనేది ఈరోజు పథకాన్ని ప్రారంభించడం జరిగింది. రాష్ట్రంలో 6700 బస్సులను ఈరోజు ఒకసారిగా ముఖ్యమంత్రి గారు ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు నెల్లూరులో ఆర్టీసీ బస్టాండ్ నుంచి కూడా ఆ 6 బస్సులు ఈరోజు రెడీ అయినాయి. మహిళలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. స్వాతంత్ర దినోత్సవం కింద ఈ బహుమతిగా ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నారు.
మా నారాయణ సారు చెప్పినట్టు అంతా చేసి చూపిస్తున్నారు. మా నారాయణ సార్కి అభివృద్ధిగా మేము అందరూ నమస్కారం ఇస్తున్నాము. మా నారాయణ సార్ చెప్పినట్టు అన్నీ చేసి చూపిస్తున్నారు. చెప్పిన మాట నిలదీస్తున్నారు. అది మాకు చాలు. లేడీస్కి ఇబ్బంది పడకుండా, ఆటో పోకుండా మేము భయపడుతున్నాము ఆటోలో పోవాలంటే. ఆటోలో పోకుండా మాకు బస్ ఇచ్చారు. చాలా చాలా హ్యాపీ. మాకు టెన్షన్ ఉండదు, ఏ టెన్షన్ పెట్టుకోము. సార్ మాకు బస్సు వలన చాలా చాలా హ్యాపీగా ఉంది.